ఖాళీ ఉండదు అని. సో మా పొజిషన్ కూడా అలానే ఉంది. ఇంకా టీ అయితే గ్లాస్లో పోసుకొని కాసేపు టీవీ చూస్తూ టీ అయితే తాగేసాను అనమాట. ఇంకా తర్వాత ఇల్లంతా ఒకసారి సర్దేసుకుంటున్నాను. పిల్లలుంటే ఇల్లంతా ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే కదా, ఒక్క వస్తువు ఒక్క చోట ఉండదన్నమాట. సో ఇంకా అన్నీ సర్దుతూ ఉన్నాను. ఇంకా బెడ్రూమ్స్ కూడా నీట్గా క్లీన్ చేసేసుకుందాం అనుకున్నాను. ఇంకా అన్నీ కూడా నీట్గా అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి అసలు సెలవు అనేది ఉంటుందా? వర్కింగ్ ఉమెన్స్కి అయినా సెలవు ఉంటుందేమో కానీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి అస్సలు ఉండదు కదా. ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. రేపటికి టిఫిన్స్ ప్రిపేర్ చేసుకోవాలి, ఇవాళ నైట్కి ఏం చెయ్యాలి, బట్టలు మడతలు పెట్టుకోవాలి, ఇల్లు సర్దుకోవాలి, పిల్లలకి పెట్టాలి, ఏదో ఒక పని పులుముకుంటూనే ఉంటాం. కనీసం వర్కింగ్ ఉమెన్స్కి అయినా ఏదో ఒక విధంగా ఆఫీస్ పార్టీస్ అని లేదా అవుటింగ్ అని ఏదో ఒక సరదా అన్నా ఉంటుంది. బట్ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎప్పుడు చూడు ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది కదా. దీని మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత నేనైతే బట్టలు మడత పెట్టేసుకుంటూ ఉన్నానన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి ఇంట్లో ఏ పని చేసినా చేయకపోయినా ఎప్పటి బట్టలు అప్పుడు మడత పెట్టేసుకుంటూ ఉండేదాన్ని. బట్ ఇప్పుడు పిల్లలు పుట్టాక కొంచెం ఓపిక తగ్గి అసలు ఒక రోజు వదిలితే ఇంకో రోజుకి ఫుల్ అయిపోతున్నాయి బట్టలు. ఇంకా అన్నీ కలిపి ఒకేసారి మడత పెడదామంటే అస్సలు ఓపిక ఉండట్లేదు. ఇంకా అన్నీ ఫినిష్ చేసుకొని నైట్ డిన్నర్ కోసం రోటీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి ఇంకా పిండి కలపడం కూడా అయిపోయింది. ఇక అదంతా గట్టంతా మెస్సీ అయిపోయిందని చెప్పి మళ్ళీ ఒక్కసారి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఏంటో ఈ కిచెన్ మనం ఎన్నిసార్లు సర్దుకున్నా ఎన్నిసార్లు తుడుచుకున్నా ఎప్పుడు మెస్సీ అవుతూనే ఉంటుంది. ఇంకా అలా నీట్గా లేకపోతే మనకేమో తోచదు. ఇంకా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. నేను అక్కడ ఎటగ్లా వాళ్ళ ఫేస్ వాష్ అయితే యూస్ చేస్తున్నాను. అదైతే నాకు చాలా బాగుంది. ఎంతైనా స్కిన్ చాలా స్మూత్గా ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన లోషన్ కూడా ఫేస్కి అప్లై అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంతకీ ఎక్కడికి రెడీ అవుతున్నాను అని చూస్తున్నారా? ఇవాళ మాకు సంత జరుగుతుందనమాట. కూరలు తెచ్చుకుందామని చెప్పి ఇంకైతే వెళ్తున్నాను. డిన్నర్కి అన్నీ ప్రిపేర్ చేస్తాను. ఇంకా సంతకు కూడా వెళ్ళిపోయి కూరలు అయితే తీసేసుకున్నాను అనమాట. ఈ కూరల దగ్గర మనం గీచి గీచి బేరాలాడుకొని తీసుకున్నా కూడా రేట్లు మటుకు ఏమాత్రం తగ్గించరు. ఇక ఫైనల్గా కూరలు కావాల్సినవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాను అనమాట. ఇక రాగానే తెచ్చిన కూరలన్నీ ఫ్రిడ్జ్లో సర్దేసుకుంటున్నాను. కూరలు ఎప్పటికప్పుడు సర్దేసుకుంటేనే మనకి కొంచెం బెటర్గా అనిపిస్తుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత బ్యాక్ టు వర్క్ అనమాట. ఇక డిన్నర్ ప్రిపరేషన్స్కి అయితే వచ్చేసాను. ఇంకా కూర్చొని రోటీస్ అయితే చేసేస్తున్నాను అనమాట.
రోటీ పిండి మటుకు ఎంత ఎక్కువ నానితే అంత సాఫ్ట్‌గా వస్తాయి. సో, నేను అందుకని చాలాసేపే నానబెట్టేస్తూ ఉంటాననమాట. ఇంకా కిటికీలో నుంచి చందమామ చూసారా ఎంత బ్యూటిఫుల్‌గా కనబడుతుందో కదా! ఇంకా మళ్ళీ చపాతీ పిండిని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇంకా రోటీస్ అయితే చేసేస్తున్నాననమాట. చేసినంతసేపు ఏమనిపించదు కానీ ఆ తర్వాత గట్టును చూసుకుంటేనే ఎక్కడ లేని ఏడుపు వచ్చేస్తుంది. మనకున్న ఓసిడి ప్రాబ్లమ్‌కి వెంటనే క్లీన్ చేసేయాల్సిందే, లేకపోతే అసలు ముత్త కూడా దిగదు. మా వాళ్ళేమో తర్వాత చేసుకోవచ్చు ముందు తిను అని అంటారు. ఇలా పెట్టుకొని అసలు తినడం అది నో ఛాన్స్, ముందైతే క్లీన్ చేసేయాల్సిందే అని చెప్పి క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది లైఫ్ సగం క్లీనింగ్లోనే వెళ్ళిపోతుందేమో అని చెప్పి. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను అనమాట. డిన్నర్ అయితే పిల్లలతో కలిసి చేశాను. ఇంకా ఆ తర్వాత కాసేపు బిగ్ బాస్ అయితే చూసాం. అవును, ఈ సీజన్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు కామెంట్ చేయండి. నాకైతే సంజన గారు చాలా ఇష్టం. ఇది ఈవినింగ్ నుంచి నా నైట్ రొటీన్. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.